కాలర్ రెడీగా ఉన్నారు వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుందాం హలో హలో చెప్పండి మీ పేరు నా పేరు వంశీ అండి వంశీ గారు నమస్తే అండి ఎక్కడ నుంచి కాల్ చేస్తున్నారు నేను బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నాను అండి ఓకే రమ్య గారు ఉన్నారు మీ సమస్య ఏంటో చెప్పండి వంశీ గారు చెప్పండి సార్ రమ్య గారు నమస్కారం మేడం నేను చాలా సార్లు మీ షో చూశాను చాలా మంది బాధలు ఉన్నాను కానీ ఇలాంటి సిచ్యువేషన్ లో నేనే మీకు ఫోన్ చేస్తానని అనుకోలేదండి చెప్పండి మేడం నా పేరు వంశీ అండి నా ఏజ్ ట్వంటీ సిక్స్ సిగ్మా సాఫ్ట్వేర్ అని కంపెనీలో పనిచేస్తున్నాను నాకు ఒక అమ్మాయితో లవ్ అనేది ఏర్పడింది గత టూ ఇయర్స్ నుంచి కానీ కొన్ని రీజన్స్ వల్ల నా ఫ్యామిలీ కండిషన్స్ వల్ల నేను సాటర్డే సండే వీక్ ఆఫ్ ఉన్నా కూడా మా ఊరు వెళ్లాల్సి వచ్చేది ఓకే నా ఫ్యామిలీ కండిషన్స్ నా ఫైనాన్షియల్ కండిషన్స్ వల్ల ఆ గ్యాప్ లో తనకంటూ ఆఫీస్ లో ఇంకొక అబ్బాయితో బాపరిచే ఉండేది కృష్ణ అని చెప్పి కానీ మొన్న ఒకసారి అనుకోకుండా నా బస్సు లేట్ అయిపోయి బస్సు మిస్ అయ్యి నేను నేను అమ్మాయి కూడా కలిసి ఒకటే రూమ్ లో ఉంటున్నాము సార్ మీరు ఒకే ఇంట్లో ఉన్నామంటున్నారు కదా అంటే లివిన్నా లేకపోతే జస్ట్ ఊరికే రూమ్మేట్స్ లాగా ఉండేవాళ్ళ రూమ్మేట్స్ అండి లివిన్ అనేది నేను ఆఫ్టర్ మ్యారేజ్ అట్లా ఉందామని ఓకే మీ మధ్య ఫిజికల్ రిలేషన్ లేదు సూపర్ లేదు లేదండి అంటే తను దూరంగా పెట్టింది ఆ కారణంగానే తన ఫీలింగ్స్ ని గౌరవించి నేను కూడా వద్దు వద్దనుకున్నా ఇంకా ఫ్లాట్ అయిపోయారు ఆవిడ క్యారెక్టర్ చూసి అబ్బాయి ఈ రోజుల్లో ఎలా ఎవరు లేరులే లేని అవునండి మీ ఇద్దరికి ఎంత కాలం నుంచి పరిచయం అండి రెండేళ్ల నుంచి అండి సూపర్ బానే ఉంది చెప్పండి తర్వాత ఏమైంది సో నా బస్సు మిస్ అయిపోయి నేను నా తన దగ్గర ఒక కేసు ఉంటది నా దగ్గర కూడా ఒక కేసు ఉంటది ఇంటిది ఓకే సో నేను ఊరెళ్ళిపోయా అనుకొని తన కృష్ణ అనే అబ్బాయి తోటి ఇంటిమేట్ గా ప్రై ఉంది ఇంట్లో నేను ఇంటికి వెళ్ళే టైంకి వాళ్ళు రెడ్ అని అడుగా దొరికిపోయారు అండి నా పరిస్థితి వర్ణాతీతం అయింది సార్ మీకు తెలుసిది ఫోర్ డేస్ అవుతుందండి అంటే రెడీ హ్యాండెడ్ గా అంటే వాళ్ళిద్దరు డోర్ వేసుకుని మాట్లాడుకుంటున్నారా లేదా వాళ్ళు మామూలుగా ఉండగా మీరు లోపలికి డోర్ తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి కుల్ ఫేస్ ఒకళ్ళు కప్పేసుకుంటున్నారు అసలు ఐ కెన్ ఎక్స్ప్లెయిన్ యు అని చెప్పి ఏదేదో స్టోరీలు చెప్తున్నారు నా కళ్ళ ముందు కూడా నన్ను పిచ్చోని అండి ఓకే మీరు డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి వాళ్ళు రెడ్ హ్యాండెడ్ గా దొరికినా కూడా వాళ్ళు మాట్లాడుతున్న విధానం వేరుగా ఉంది అసలు మాకు సంబంధం లేదు జస్ట్ ఊరికే వచ్చాడు మాట్లాడుతున్నాడు అని అంటే మీరు ఏ స్టేజ్ లో చూసారు వాళ్ళని వాళ్ళంతా డినై చేయడానికి కారణం ఏంటి వాళ్ళు చెప్తున్న రీజన్ పరిణామం అలా అయిపోయింది ఇలా అయిపోయింది ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు అనుకోకుండా జరిగిపోయింది అని చెప్తున్నారు అనుకోకుండా జరుగుతుంది అండి ఇట్లాంటివి అనుకోకుండా ఎట్లా జరిగింది కానీ యాక్చువల్ గా మరి మీతో మిమ్మల్ని లవ్ చేసి మీతో ఉంటుంది కదా అమ్మాయి మీ ఇద్దరు టూ ఇయర్స్ నుంచి లవ్ లో ఉన్నారు మీతోటే కమిట్ అవ్వచ్చు కదా ఆ తోటి ఎందుకు ఆవిడ రిలేషన్స్ లోకి ఎంటర్ అయింది అంటే తన తను కొంచెం చాలా అడ్వాన్స్డ్ అమ్మాయి అండి నాకేంటి అని అంటే నాకు ఇంట్లో ఫిజిక నాకు ఇంట్లో ఉండే ప్రాబ్లమ్స్ నాకు ఉండే మెంటల్ టెన్షన్ వల్ల తను అనుకున్నట్లు వీకెండ్స్ వస్తే మల్టీప్లెక్స్ లకు కానీ లేకుంటే బయటకు కానీ అట్లా షాపింగ్ లకు కానీ లాంగ్ డ్రైవ్స్ కానీ తీసుకెళ్లే పొజిషన్ లో నేను లేను బట్ ఒక ఫ్యామిలీని హ్యాపీగా చూసుకునే పొజిషన్ లో అయితే నేనున్నాను తనకి కొంచెం క్లారిటీ వచ్చింది అవునండి ఓకే సో యాక్చువల్ గా మీ ఇద్దరు కూడా జాబ్ చేసుకుంటున్నారు అమ్మాయికి అకామిడేషన్ అవసరం కాబట్టి మీతో ఏదో రూమ్ లో ఉంది మీతో ఫిజికల్ గా అమ్మాయి ఎందుకు కమిట్ అవ్వలేదు అంటే మనకు అర్థమవుతున్న దాని ప్రకారం మీరు కొంచెం ట్రెడిషనల్ ట్రెడిషన్ కి ఇంపార్టెన్స్ ఇస్తారు అంత విచ్చలవిడిగా తిరిగి అమ్మా తిరిగే వాళ్ళని మీరు ఎంటర్టైన్ చేయరు అనే లూప్ హోల్ అయితే అమ్మాయికి అర్థమవుతుంది దానివల్ల మీ దగ్గర చాలా క్యారెక్టర్తో ఉన్నట్లుగా ఉండి మిమ్మల్ని ఇంకా పడేసింది మీకు ఆల్రెడీ ఇంటికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి ఎవ్రీ సాటర్డే సండే మీరు ఇంటికి వెళ్తూ ఉంటారు సో ది ఈ టైంలో ఆవిడ ఆల్రెడీ కృష్ణ అనే మీ సీనియర్ని ఎవరైతే హెచ్ఆర్ పొజిషన్లో ఉంటారో ఆయనతో ఆవిడ ఆల్రెడీ రిలేషన్ కంటిన్యూ చేస్తుంది ఒక రూమ్ దాకా వచ్చి ఫిజికల్గా కమిట్ అయ్యారు అంటేనే ఎప్పటి నుంచో నడుస్తున్నట్టు వ్యవహారం మీకు రెడీ హ్యాండెడ్గా దొరికింది నాకు తెలిసి ఈ ఫోర్ డేస్ బ్యాకే అయి ఉంటుంది అంతేనా మీరు అనుకునేది అవునండి ఓకే మీరు అడిగినప్పుడు కృష్ణ అనే వ్యక్తి తెలుసా లవర్స్ అని ఆయనకు ఆయన యాక్చువల్లీ ఈ అమ్మాయికి జాబ్ రికమెండ్ చేసింది కూడా నేనే ఆయన దగ్గర నుంచి రికమెండ్ చేశాను సార్ ఇట్లా మేము మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాము సో మీరు కొంచెం నాకు నన్ను కెరియర్ లో హెల్ప్ చేసినట్లు అమ్మాయికి కూడా హెల్ప్ ఒక ఒక జంట నిలబెట్టిన వాళ్ళు అవుతారు సార్ అని ప్రాధేయపడి మరి మరే అమ్మాయికి జాబ్ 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 మా కంపెనీలో చేస్తేనే వచ్చింది అది ఆ కృష్ణ గారు ఇచ్చారు మీ మీ టాలెంట్ అవి చూసి కానీ ఆ విశ్వాసం కూడా అమ్మాయికి లేకుండా వాళ్ళిద్దరు మళ్ళీ మీకు అన్యాయం చేశారు అనేది మీ ఫీలింగ్ ఇప్పుడు కృష్ణ ఏమంటున్నారు హ్యాండెడ్ గా దొరికాడు కదా ఆయనే జాబ్ ఇప్పించాడు మీ ఇద్దరి మధ్య రిలేషన్ తెలిసింది తెలిసి కూడా ఆయన మీకు అన్యాయం చేసినట్టే వెన్నుపోటు పొడిచినట్టే ఒక రకంగా అనుకోని పరిస్థితుల్లో జరిగిపోయింది అని అంటున్నారండి అసలు రూమ్ దాకా ఎందుకు వచ్చాడంట మీ రూమ్ కి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అదే దానికి ఏం చెప్తున్నారు వాళ్ళు ఏది అడిగినా కూడా అనుకోకుండా అయిపోయింది ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు ఇంక మీద ఎప్పుడు జరగదు ఇదంతా పీడకల్లని మర్చిపో అని అంటున్నా అంటే ఎందుకు వచ్చారు తను మీ రూమ్ వరకు రావాల్సింది వాళ్ళు ఏది చెప్పట్ల నిజం అయిపోయింది ఏదో అయిపోయింది ఇప్పుడు వదిలే ఇప్పుడు వదిలే అంటున్నారు పాప అతను మరి మీరేమనుకుంటున్నారు సార్ ఇప్పుడు నాకేం అర్థం కావట్లేదు యాక్చువల్లీ సూసైడ్ చేసుకుందాం అనే పొజిషన్ కూడా వెళ్ళి మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు వాళ్ళని చూసుకోవాలన్న ఒక ఆలోచనతో ఆగిపోతున్నాను మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా మీకు ఎట్లా వాళ్ళు ఎవరు ఉంది మీ ఇద్దరు భవిష్యత్తులో పెళ్లి చేసుకుంటారని తెలియదు అండి సో ఓకే ఎవరికి తెలియదు మీ ఇద్దరు లవ్లో ఉన్నారని మీ ఆఫీస్ స్టాఫ్ మీ ఫ్రెండ్స్కి తప్ప అంతేనా అంతేనండి సరే ఇప్పుడు సూసైడ్ ఒకటే పరిష్కారం అంటే అట్లా కుదురుతుందండి ఎందుకంటే మీ మీద డిపెండ్ అయ్యి మీ ఫ్యామిలీ ఉంది మీరు సూసైడ్ అటెంప్ చేసుకుంటానంటే అవ్వదు కదా అమ్మాయి ఉందా మీతో పాటు ఇప్పుడు ఆఫీస్కి కి వెళ్ళిపోయిందా అమ్మాయి ఉందా మీతో పాటు లేదా ఆఫీస్కి వెళ్ళిపోయిందా అమ్మాయిని పంపించేసాను ఇంట్లో ఓకే ఈ ఫోర్ డేస్ లో వాళ్ళ కాళ్ళు దొరికిపోయారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపో మీరు వెళ్ళిపోమంటే వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోయిందా వెళ్ళిపోమంటే అసలు అమ్మాయి నాకు ఎక్స్ప్లేషన్ ఇవ్వడానికి ట్రై చేయలేదు అసలు ఏమీ లేదండి మేము చేశారు మీరు జస్ట్ గెట్ అవుట్ ఆఫ్ మై హౌస్ అనగానే టూ మినిట్స్ ఏదో కవర్ అప్ చేయడానికి ట్రై చేశారు ఇంకొంచెం గట్టిగా గెట్ అవుట్ అని అర్చేసరికి జస్ట్ లెఫ్ట్ ద హౌస్ అది కూడా మీకు మంచిదే కదా ఒకసారి యాక్చువల్గా మీరు రెడీ హండ్రెడ్ గా కనిపెట్టారు కాబట్టి సరిపోయింది లేకపోతే లైఫ్ లో ఇంకా ఇట్లాంటి కంటిన్యూ అవ్వాల్సిన నరకం కనిపించేది కదా ఇంకా మీరు దానికి సంతోషపడాల్సింది పోయి సూసైడ్ థాట్స్ వస్తున్నాయండి అంటే ఈ వన్ వీక్ మీకు ఇది ఇదంతా జరిగి ఫోర్ డేసే కాబట్టి మేబీ మీకు అట్లా డిప్రెషన్తో అట్లా అనిపించవచ్చు నమ్మిన అమ్మాయి ఇలా మోసం చేసింది ఏంటా అని మీరు కొంచెం టైం ఇవ్వండి ఒక వన్ టూ మంత్స్ మీరు గెట్ గెటాన్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా ఈ ఫీలింగే పోతుంది ఎందుకంటే ఒక చీటర్ అమ్మాయి కోసం మీరెందుకు ఫీల్ అవ్వడం మీరు ఎందుకు సూసైడ్ చేసుకోవాలి తప్పు చేసింది ఆ అమ్మాయి పనిష్మెంట్ పడాల్సింది ఆ అమ్మాయికి కానీ చట్ట ప్రకారం పనిష్ చేయడం అనేది లీగల్ గా కుదరటం లేదు ఎందుకంటే ఇక్కడ జెంట్స్ని ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన సందర్భం వస్తుంది ఇలాంటి కేసుల్లో రియల్గా లవ్ చేసిన అబ్బాయిలకి రియల్ గా లవ్ చేసిన అమ్మాయిలు దొరకట్లా అది మీ కేసు ఒక ఎగ్జాంపుల్ దీనికి మీరు సూసైడ్ చేసుకుంటానంటే అట్లా మీ మీద ఆధారపడి మీ పేరెంట్స్ ఉన్నారు మీ లైఫ్ చేశానండి గట్టిగా మాట్లాడుకుంటూ రెండేళ్ల నుంచి నేను అమ్మాయి మీద స్పెండ్ చేసిన మనీ తోటి మా ఊర్లో ఒక చిన్న పాక లాంటిది అయినా అండి నేను అదే నేను ఇప్పుడు యాక్చువల్ గా ఫ్రెండ్షిప్ లో లవ్ లో జరుగుతున్నవి ఏంటంటే మాక్సిమం అమ్మాయిలు ఏ టీ కార్డ్స్ లాగా వాడేస్తున్నారు అబ్బాయిల్ని మీరు ఆల్రెడీ మంచి అమ్మాయి కదా హ్యాపీగా ఉందాం కలిసి ఉందాం భవిష్యత్తులో చేసుకునే వైఫ్ ఈవిడే కదా అన్న ఉద్దేశంతో మేబీ మీరు ఉన్నంతలో వచ్చిన రూపాయలు అదరుపాయి ఇంటికి అదృపాయి ఇకే ఖర్చు పెట్టారు అది మిమ్మల్ని ఇంకా హట్ చేస్తుంది ఒకవేళ లవ్ చేసి అమ్మాయి వెళ్ళిపోవడం వేరు కానీ మిమ్మల్ని ఏటీఎం కార్డులాగా వాడేసి చీట్ చేసి ఎదురు గొడవ కూడా జరగకుండా మీరు ఊరెళ్ళినప్పుడు ఇంట్లో ఇంకొక వ్యక్తిని తెచ్చిపెట్టుకొని వెళ్ళిపో అంటే సర్దుకొని వెళ్ళిపోయి పూర్తి ఎక్స్ప్లనేషన్ తగ్గించడానికి కూడా ఆవిడేదో కాలు పట్టుకుని బతులాడమేమీ ఏమీ నువ్వు కాబట్టి యంత్రాబాబాన్ని సర్దుకొని వెళ్ళిపోయింది ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు రా నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు నీ ఇల్లే కాదు నీ ఊరు కూడా నీదే ఇప్పటి మీపై ఎన్నో దాడులు దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్ కి పంపించండి మీ ఊర్లో జరిగే వింతలు విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది హిట్ టీవీ ఇది సామాన్యుడు టీవీ